అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఇంతకుముందు వీడియోలో ఉత్పలమాల ఘన విభజన ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు చంపకమాల ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. చంపకమాల అంటే సంపెంగ పువ్వు. ఇది ఇప్పుడు మనం ఘన విభజన చేసుకుందాం. చూడండి, ఒక పద్దెనిమిది పాదం ఉదాహరణగా ఇచ్చాను. కొడుకుల బ్రహ్మ విత్తముల గోరిన యట్టుల వీరి నల్వురన్. కొడుకుల బ్రహ్మ విత్తముల కోరిన యట్టుల వీరి నలువురన్. కొడుకుల చూడండి, అన్ని సింపుల్ లెటర్లే, దీంట్లో ఒత్తులు ఏమీ లేవు, సంయుక్తాక్షరాలు లేవు, ద్విత్వాక్షరాలు లేవు. అందుకోసమని నాలుగు కూడా లఘువులే అయ్యాయి. లఘువు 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 లఘువు. ఎందుకంటే ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి కో డు కు ల నాలుగు లెటర్లు కూడా లఘువు. తర్వాత బ్రహ్మ విత్తముల, బ్రహ్మ చూడండి, ఇది హాకి మా వస్తుంది సంయుక్తాక్షరం. ఈ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరము గురువు. మీకు ఇక్కడ కూడా సంయుక్తాక్షరం ఉంది, ఇక్కడ గురువు వస్తుంది కదా అని అనుకుంటారేమో. ఇది వేరే పదం, ఇది వేరే పదము, అందుకోసమని ఇక్కడ గ్యాప్ ఉన్నది కాబట్టి రాదు. బ్రహ్మ విత్తముల సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు. దీనికి దీర్ఘం ఉంటే ఇది కూడా గురువు అవుతుంది, కానీ దీర్ఘం లేదు కాబట్టి ఇక్కడ లఘువు. విత్తముల తా ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు అవుతుంది. ఇది పొట్టి లెటర్ కాబట్టి లఘువు. తర్వాత విత్తముల మూడు మూడు అక్షరాలు కూడా లఘువులే వస్తాయి. కోరిన ఎట్టుల, కో గోరిన అంటే కో కూడా వస్తుంది. గోరిన ఎటుల, ఇది రెండు లెటర్లు ఉన్నాయి దీంట్లో, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు. ఇది పొట్టి లెటర్ కాబట్టి లఘువు లఘువు. గోరిన రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఒక మాత్ర కాలంలో ఇవి రెండు పలుకుతున్నాయి కాబట్టి ఇవి లఘువులు. ఎట్టుల ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు, ఇది పొట్టి అక్షరం కాబట్టి లఘువు లఘువు. వీరి, వీకి గుడి దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది గురువు, ఇది పొట్టి లెటర్ కాబట్టి ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు. నల్వురన్, ఇక్కడ చూడండి మళ్ళీ ఇది సంయుక్త అక్షరం, లూకి వావత్తున్నది నల్వురన్. దీనికి సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం ఏమొస్తుంది? గురువు. నల్వు నల్వురం, ఇక్కడ గురువు, రాకి సున్నా ఉంది కాబట్టి గురువు. ఇప్పుడు మనము ఇది ఏ గణాలో చూసుకుందాం చూడండి. మూడు లఘువులు నగనం, మూడు లఘువులే వస్తే నగనం. తర్వాత మూడు మూడుగా తీసుకుంటున్నాం కదా మనం, ఇవి మూడు తీసుకోవాలి. గణం అంటే ఏంటిది? గుంపు. మూడు. ఇక్కడ మూడు తీసుకుంటే మధ్యలో గురువు అయింది, రెండు లఘువులు. జగనం నా జ, ఒక గురువు రెండు లఘువులు భగనం. ఇక్కడ జా వచ్చింది చూడండి, మళ్ళీ ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు ఉంటే జగనం. మళ్ళీ ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు అంటే మధ్యలో గురువు ఉంటే జగనం. మళ్ళీ జానే వచ్చింది చూడండి, ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు జగనం. ఇది మధ్యలో లఘువు రగనం. మధ్యలో గురువు ఉంటే జగనం, మధ్యలో లఘువు ఉంటే రగనం. గురువు లఘువు గురువు. వీటి లక్షణాలు ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఈ పద్యంలో ప్రతి పాదంలో నజ భజ జజర అనే ఏడు గణాలు ఉంటాయి. నజ భజ జజర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గణాలు అని అంటారు వీటిని. ఈ ఏడు గణాలు ఉంటాయి. పాదంలోని మొదటి అక్షరానికి పదకొండవ అక్షరానికి యతి చెల్లుతుంది. పాదంలోని మొదటి అక్షరం కో వచ్చింది చూడండి. ఇక్కడ పదకొండవ అక్షరం ఎక్కడ ఉంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. గో కో గో ఇవి రెండు అక్షరాలు. మనకి పదకొండవ అక్షరం యతి. ప్రాస నియమం ఉంటుంది. అంటే ఇక్కడ డూ వచ్చింది కదా, రెండవ అక్షరం ప్రాస అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఈ డూ వచ్చింది, అన్నిట్లలో డూనే వస్తుంది, నాలుగు లైన్లలో కూడా డూనే వస్తుంది. దీనిలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి, కావాలంటే లెక్క పెట్టుకోండి. ఇవి కూడా లెక్క పెట్టుకోవచ్చు గణాలు, సున్నా లెక్క పెట్టొద్దు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. సున్నా లెక్క పెట్టొద్దు, ఇరవై ఒకటి. తర్వాత ఇరవై ఒక అక్షరాలు ఉన్నాయి కదా దీంట్లో. వివరణ: ఇది సంస్కృత సాహిత్యంలో అప్రసిద్ధమై తెలుగు సాహితీ లోకంలో విశేష స్థానాన్ని పొందింది చంపకమాల పద్యం. దీనిని సైతం జాలి, కరుణ, శృంగార విషయాలు వ్యక్తపరచడానికి కవులు ఉపయోగిస్తారు. ఈ పద్యం చాలా ఉంటాయి చూడండి. ఈ పద్యాలు ఎక్కడ చూసినా చంపకమాల, ఉత్పలమాల పద్యాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.